పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ బాగా తక్కువ ఉండే కూరగాయలు అసలు లేకుండా పండించే మార్కెట్లు ఎక్కువ దొరుకుతుంటాయి పల్లెటూళ్ళ నుంచి కూడా. ఇలాంటి సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఎక్కువగా వాడుకుంటే మంచిది. ఈ లాభం స్పెషల్గా ఉంటుంది. ఇక ఇవి ఎందుకు మంచిది అని పచ్చపు కూరలు అంటారంటే, ఇవి నీటి శాతం ఎక్కువ ఉంటాయి కాబట్టి బాగా ఉడుకుతాయి, ఇవి మెత్తగా ఉంటాయి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి, క్యాలరీస్ ఎక్కువ రావు, గ్యాస్ని ప్రొడ్యూస్ చేయవు, పొట్టకి హాయిగా క్లీన్ చేసే, ప్రేగులు క్లీన్ చేసే గుణం కలిగిన పీచులు బాగా ఉంటాయి. ఈ ముఖ్యంగా సొరకాయ, బీరకాయ చూడండి, తొక్కతో పాటు లేతగా ఉన్నప్పుడు అట్లా వండేసుకుంటారండి. ముదురుతుంది ఒక మాదిరిగా ఉన్నప్పుడు కొంచెం తొక్క చెక్కేస్తారు. కానీ బీరకాయ కానీ సొరకాయ కానీ పొట్లకాయ కానీ లేతగా ఉన్నప్పుడు తొక్కతో పాటు వండుకోవడం చాలా మంచిదండి. ఆ గర్రి కావాలంటే.